Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పిజ్జా దోశను ఎలా చేయాలో చూపిస్తానండి. పిజ్జా అనగానే పిల్లలు బయటకు వెళ్ళి తినాలని మారం చేస్తూ ఉంటారు. బయట తినే పిజ్జా కంటే ఇలా మనం ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, కొంచెం డిఫరెంట్గా పిజ్జా దోశను చేసి పెట్టామంటే చాలా హ్యాపీగా తినేస్తారు. మరి ఈజీగా టేస్టీ పిజ్జాను చూసే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరి తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను దోశ బ్యాటర్ని తీసుకున్నానండి. ఇందులోకి సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. నార్మల్ దోశ బ్యాటరే అండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను టమోటా ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే క్యారెట్, అలాగే ఉల్లిపాయ ఒకటి, క్యాప్సికమ్ ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే చీజ్ను కూడా తురుముకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ తవ్వ పెట్టుకోవాలండి. దోశ తవ్వ పైన ఆయిల్ కానీ లేదా బటరు లేదా నెయ్యి, మీకు ఏది కావాలంటే అది అప్లై చేసుకోండి. ఇలా చూడండి, పెనం మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దోశ బ్యాటర్ వేసేసుకుందామండి. రెండు గరిటెలు వేసుకోండి. కొంచెం మందంగా ఉండాలి, మరీ అంత మందంగా ఉండకూడదు, అలా అని పల్చగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బటర్ వేసుకుందామండి. బటర్ని దోశకు మొత్తం ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడు దోశ మీద పిజ్జా సాస్ వేసుకోవాలండి. ఇలా దోశకు మొత్తం అప్లై చేసుకోవాలండి. పిజ్జా సాస్ మీ దగ్గర లేకపోతే మీ దగ్గర ఏ సాస్ అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చండి. ఇప్పుడు మనము వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం. క్యారెట్ ముక్కలు, అలాగే ఉల్లిపాయలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, టమోటో ముక్కలు, పైన కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్డ్ హర్బ్స్ వస్తాయండి, ఇది కూడా కొద్దిగా వేసుకోండి. మీకు సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతాయండి. ఇప్పుడు తురుముకున్న చీజ్ వేసేసుకుందామండి.
చూడండి, ఈ విధంగా చీజ్ వేసుకోవాలి. చీజ్ వేసుకున్నాక మూత పెట్టేసుకొని చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూద్దామండి. చూడండి, చక్కగా చీజ్ మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే pizza dosa రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పిజ్జాని బ్రేక్ఫాస్ట్లోకి లేదా స్నాక్స్లోకి చేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.